అత్తయ్య, సకినాలు బాగుంటాయి కదా టేస్ట్. మన తెలంగాణలో సకినాలే స్పెషల్, కానీ ఆంధ్ర సైడ్ అసలు సరిగ్గా తెలియదు. అసలు సకినాలు ఎట్లా చేస్తారు చెప్పత్తయ్య?
అవునే, తెలంగాణలో బాగా చేస్తారు సకినాలు. ఆంధ్రాలో సకినాలు అంటేనే తెలియదు అసలుగా.
అవును,
వాళ్ళకి చెయ్యరాదు ఆంధ్రాలో.
ఎందుకంటే ఇక్కడ సంక్రాంతికి ఇక సకినాలు అంటేనే స్పెషల్.
ఆ, ఉమ్.
సకినాలు సకినాలు అంటారు.
సంక్రాంతి అంటే సకినాలు గుర్తొస్తాయి తెలంగాణలో.
ఆ.
ఎట్ట చేస్తారంటే సకినాలు బియ్యం ఏరాలి మంచిగా.
ఉమ్,
ఏరి మంచిగా 4 సార్లు కడిగి నానబెట్టాలి.
ఉమ్,
పొద్దున నానబెట్టి సాయంత్రం కల్లా తీసి మంచిగా ఒక కాటన్ బట్ట వేసి దాని దాని మీద బియ్యం వేయాలి.
ఉమ్.
ఆరబోయాలి బియ్యం. ఆరబోసి బియ్యం ఆరినాక పిండి.
ఏ బియ్యం? కార్డు బియ్యమా సన్న బియ్యమా?
రేషన్ బియ్యం అయినా ఏం కాదు. ఈ
రేషన్ బియ్యంతోనే చేస్తారు.
రేషన్ బియ్యం తోటే మంచి.
సన్న బియ్యం అంత అంత డబ్బు ఎవరికి ఉన్నది?
అవును, ఈ రేషన్ బియ్యమే మంచిగా ఉంటుంది.
పుణ్యానికి పోసారు రేషన్ కార్డు మీద.
ఇక కాటన్ కాటన్ బట్ట మీద మంచిగా ఆరబోసి కొద్దిగా ఆరినాక మన పిండి మిల్లు పట్టించుకోవాలి.
రూపాయి కిలోనేనా?
పట్టించుకొచ్చినాక కొంచెం తడి తడి ఉండాలి పిండి.
ఉమ్,
పిండి తడి తడి ఉంటే అలా మనం చేసుకునే ముందు కలుపుకునే ముందు కొంచెం కొంచెం ఓమ, కొంచెం ఉప్పు వేసి మంచిగా కలపాలి. అది కలిపినాక మన కాటన్ బట్ట వేస్తాంగా, కాటన్ బట్ట మీదనే మంచిగా పిండి మంచిగా కలిపినాక ఇక ఇట్లా చుట్టుకుంటే ఇట్లా వేయాలి సుట్లు.
ఉమ్, ఉమ్.
ఇట్లా వేసినాక ఇక మనం ఆ సుట్టు చుట్టినాక ఇక మనం ఆరుతాయి అవి ఒక 10-20 వేయాలి.
తెలుసులే, ముగ్గులా పోయాలి.
కాటన్ బట్ట మీద మనం ఎంత పొడుగు పరుస్తామో దాన్ని నిండా వేయాలి సుట్టు సుట్టు ఇట్లా చుట్టుకుంటా.
ఉమ్.
వేసినాక ఇవి కొంచెం ఆరినాక రెండు రెండు తీసిపోయి కలాలు వేయటమే ఇక. మంచిగా టేస్ట్ ఉంటాయి, మంచిగా కాలుతాయి, బాగుంటాయి సకినాలు.
నాకు బాగా ఇష్టం. ఉమ్.
ఎప్పుడో మా చిన్నప్పుడు తిన్నాము. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఎవరి మనకి చేయరాదే నాకు.
ఇది ఆంధ్ర కాదుగా, తెలంగాణలేగా, మన సూర్యాపేటనే.
తెలంగాణ గానే.
కానీ ఇది తెలంగాణ ఈ ఆంధ్ర డివైడ్ కాకముందు కలిసినప్పుడు ఇక్కడ ఇక ఆంధ్ర కొంచెం ఆంధ్రానే కలిసినట్టు ఉండేది.
ఉమ్,
ఇది ఖమ్మం బార్డర్ కాబట్టి సూర్యాపేట.
ఉమ్. ఇక నేను మర్చిపోయినా ఇక్కడికి వచ్చిన కాబట్టి, నా పెళ్ళైంది కాబట్టి ఇక ఆ సకినాలు చేయటమే మర్చిపోయినా ఇక. నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా.
ఉమ్.
అదే నా బిడ్డ తెలంగాణకి ఇచ్చినగా, నా పెద్ద బిడ్డ బాగా చేస్తుంది సకినాలు, మంచిగా చేస్తుంది సకినాలు.
ఉమ్. మరి ఏ రోజు తీసుకురాదు కదా.
ఇక ఆ పిల్లలకి చదువులు గిదువులు అని ఉంటాయి. ఇప్పుడు ఇందాకలు కూడా ఫోన్ చేసిన రాను.
నువ్వు తెమ్మంటే తేదా, నువ్వు రమ్మంటే రాదా?
ఇక బిడ్డను మనమేం అడుగుతాం, మనమే బిడ్డని చేసి ఇవ్వాలి బిడ్డని.
చేసేయాలంటే ఇక్కడికి వస్తే చేస్తుంది కదా.
ఏమో ఇక రాదా ఆమె ఇక.
నువ్వు చెప్తే వస్తది.
చాలా దూరంగా.
నువ్వు
ఏమని అడుగుతున్నావుగా, ఈసారి ఫోన్ చేసినప్పుడు తెమ్మని, ఈడికి వచ్చినాక మనం చేపించుకుందాం చూస్తా.
ఉమ్. సకినాలు చేయించుకుందాం.
ఆ ఆ.
నేను నేర్చుకోవాలి ఖచ్చితంగా సకినాలు.
నువ్వు చూడు, నా బిడ్డ ఎట్ట చేస్తుందో చూడు, నువ్వు చూసి చెయ్యి నువ్వు కూడా.
ఉమ్.
మరి అట్నే ఉండకు నువ్వు కూడా.
చేస్తా.
చెయ్యి.
నాకు చేయడం అంటే చాలా పిండి కలపరాదు కానీ చేయడం.
ఎందుకు, నా బిడ్డ చూపిస్తుంది పిండి ఎట్ట కలపాలో.
పిండి కలపడం కూడా వదిన వస్తే పిండి కలపడం కూడా నేర్చుకుంటా.
చూపిస్తే ఆ అన్నీ నేర్చుకోవాలి మరి.
నేర్చుకొని ఇట్లా. అదే పిల్లలు ఇక పెద్దగా అవుతున్న కొద్దీ ఇక మేము కూడా అన్ని నేర్చుకోవాలి.
ఆ పిల్లలు కూడా తింటారుగా ఇక, మంచిగా ఉంటాయి.
పచ్చళ్ళు పెట్టుడు నేర్చుకోవాలి, సకినాలు చేసుడు, అప్పాలు, గారెలు అన్ని నేర్చుకోవాలి ఇక.
ఉమ్,
పిల్లలు పెద్దగా అయితే ఎవరు చేసి పెడతారు?
ఉమ్, అవును.
నువ్వు ఇప్పుడు ఉన్నావు కాబట్టి నువ్వు చేసి పెడతావు. రేపు నీకు కాళ్ళు నడవ రాకపోతే, కాళ్ళు ఊకి కాళ్ళు నొప్పులు అంటున్నావు నువ్వు ఇప్పుడే.
కాళ్ళ నొప్పులు, చేతులు కూడా నొప్పులేనా? చేతులు మంచిగా ఉంటాయనే.
చేతులు కొత్త రాదంటావు, ఏది రాదంటావు ఇప్పుడు నువ్వు.
మరి మీకేమో చేయరాదా, నాకేమో చేతులు నొప్పులు కాళ్ళు నొప్పులు అవి ఎట్ట చేసుకుంటాం మనం?
అదే అదే ఇప్పుడు మంచిగా ఉన్నావు కాబట్టి ఇప్పుడు చేస్తున్నావు.
ఉమ్.
కాళ్ళు నొప్పులు ఊకే హాస్పిటల్ పోమంటే పోవు నువ్వు.
మరి ఎంతగానో పోవాలి, హాస్పిటల్కి పోయినా అవి తగ్గట్లేవాయి, ఏం చేయాలి?
తగ్గట్లేదంటే పోవా మరిగా హాస్పిటల్కి?
పోతా, పోకుంటే ఎట్లుంటా? ఒక చిన్న ఆమెనేమో వాళ్ళ అమ్మలు పిలిస్తే ఆమె పోయింది పండక్కి.
మీ మా తోటి కోడలు ఊరికెళ్ళింది.
మరి ఇక ఆమె ఆమన్న ఉంటే ఇద్దరు, ఆమన్న ఉంటే ఇద్దరు చేసుకుందరు. మరి నీకు ఒక్కదానికో పిల్లలాయే, ఇక మరి ఏడ చేత అవుతుంది?
అందాకే కొన్ని బియ్యం ఒక కేజీ మందం పోసి చేసుకుందాం సకినాలు.
మంచిగా పెద్ద బిడ్డ వచ్చింది అనుకో,
అవో కేజీ అవో కేజీ వేసుకుంటే చాలు మస్తు అవే.
నా పెద్ద బిడ్డ వచ్చింది అనుకో, కారపూస చేసుకోవచ్చు, సకినాలు అరిసెలు అన్నీ చేస్తుంది.
ఉమ్.
నా పెద్ద బిడ్డకు అన్నీ చేస్తుంది.
అందుకే ఇప్పుడు అందాకైతే ఒక కేజీ కేజీ పిల్లలు ఏడవకుండా.
వస్తానన్నది 4-5 రోజులు అయినాక.
నువ్వు ఎట్లాగూ తినవు, నీకు గ్యాస్ ఏనాయే.
నేను తిననమ్మా.
అదే పిల్లలు తింటారు, నేను తింటా, మా ఆయన తింటాడు. మా ఆమెకి పన్ను నొప్పేనాయే, ఏడ తింటాడు?
తినను. చేసుకోమంటున్నావు, నాకు చేయరాదు అంటుంటివి నువ్వు.
అందుకే ఒక కేజీ వేస్తున్నా కదా.
చెయ్యి. మంచి కడిగి 4 సార్లు కడిగి, ఏమన్నా రాళ్ళు వాళ్ళు ఉంటే ఏరేసిన.
ఉమ్. నువ్వు చెప్పు అన్ని నేను చేస్తా గాని. అది బియ్యం ఏరిచ్చి నాకు ఇయ్యి, నేను కడిగి ఆరబెడతా.
కారపూసకు కూడా ఒక 2 కిలోలు పోసుకొని అలా ఒక కేజీ శనగపప్పు కలిపి బియ్యం కూడా కడిగి ఎండబెట్టు.
ఉమ్. మినపప్పు కూడా వేస్తారంట కదా,
మినపప్పు వేయొచ్చు, శనగపప్పు వేయొచ్చు, అది కొంచెం అది కొంచెం వేయొచ్చు.
టేస్ట్ ఉంటాయి అంట.
టేస్ట్ ఉంటుంది, మంచిగా పొంగుతాయి.
అవి కూడా చేద్దాం.
ఒక 2 కిలోలు అవి కూడా చెయ్యి, మంచిగా ఉంటుంది, పిల్లలు తింటారు. స్కూల్కి పోయి వచ్చినాక ఇప్పుడు సెలవేగా, చేసి పెడితే ఏడవకుండా మంచిగా తింటారు పిల్లలు.
ఆ,
అయిన పల్లెంలో పోసి తింటారు వాళ్ళే. ఏమి లేకుండా కొట్లల్లో ఎంతగానో కొనుక్కొచ్చుకుంటారు వాళ్ళు. ఏడ్చినప్పుడల్లా కొనుక్కొస్తే బాగుంటాయి, మనం ఇంట్లో చేసుకునేవి మంచిగా ఉంటాయి.
అవును. ఇంట్లో మరి మంచిగా నీట్గా చేసుకుంటాం కదా మనం, అందుకనే నీట్గా ఉంటాయి. బయట వాళ్ళు కడగరు, చెయ్యరు.
సంక్రాంతి అంటే పిండి వంటలే గుర్తొస్తాయి.
ఉమ్.
ఏం చేసుకోకుండా సంక్రాంతి పండగ ఎట్లయితది?
ఇంక ఇవి చేసినాక పండుగ రోజు గారెలు చేసుకుందాం, మినప గారెలు, ముద్ద గారెలు, మినప గారెలు చేసి బిర్యానీ చేసుకుందాం చాలిగా.
ఆ ఆ చాలులే.
ఒక థమ్స్అప్ బాటిల్ తెచ్చుకుందాం, తాగుదాం ఇక కూర్చొని.
మా చిన్న బిడ్డ కూడా ఏం చేయరాదు ఆమెకు కూడా.
ఆమె క్రిస్టియన్ కదా, ఆమెకి ఇంకేం చేస్తుంది?
ఆమెకు కూడా చేయరాదు. ఏ క్రిస్టియన్ అయినా ఏదైనా ఫస్ట్ నుంచి అలవాట్లేదు. అన్నీ నా పెద్ద బిడ్డకే అలవాటు, ఏది చేయాలన్నా.
మరి మంచిగా నేర్పించినావు కాబట్టి అలవాటు.
ఆమెకు అన్నీ చేసుకో.
చిన్న బిడ్డని చిన్నదని ముద్దు చేసినావు, గారబం చేసినావు, మొద్దుని చేసినావు, ముద్దు చేసి ముద్దు చేసి.
ఆమెకు ఏం చేయరాదు.
అందుకే ఏం చేయకుండా నీరసంగా ఉంటుంది. యాక్టివ్గా ఉంటే అన్ని నేర్పి. ఇప్పుడు కోడలికి అన్ని నేర్పిస్తలేవా?
నేర్పించినా మీరు నేర్చుకోవట్లేగా, చేయరాదు చేయరాదు అని అంటుండ్రు.
నేర్చుకుంటాం మేము. నువ్వు ఏదైనా చెప్తే చేయకుండా ఉంటున్నావు అత్తయ్య. అందుకే
చేసుకోవాలి మరి, మీ పిల్లలకేగా, చేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
మరి అందుకే అట్లా నువ్వు అప్పుడు వాళ్ళు నీ దగ్గర ఉన్నప్పుడు కూడా అట్లా నేర్పిస్తే ఇప్పుడు వదిన మంచి చేస్తుంది, పెద్ద వదిన. చిన్న వదినకి ఇక నువ్వు గారాబం చేసి చేసినావు కాబట్టి ఆమె పాపం నేర్చుకోవట్లేదు. నువ్వు నేర్పిస్తేనేగా ఆమె నేర్చుకునేటప్పుడు పాపం.
ఏదైనా నేర్చుకోవాలనుకుంటేనే వస్తుంది ఏ పనైనా. ఇక అట్లా చూసుకోరంగా నాకెందుకు చేయరాదు, నేను ఎందుకు కష్టపడాలి, చేయరాదు అనుకుంటే చేయరాదు, అట్నే ఉంటుంది. ఇప్పుడు ఏదైనా నువ్వు మనసు పెట్టి నేర్చుకోవాలనుకో, నేర్చుకుంటావు వెమ్మటే. ఎట్ట చేయాలి ఎట్ట చేయాలి, నాకు ఇష్టం అది తినాలనుకుంటున్నా, ఎట్టైనా చేసి నేను నేర్చుకొని నేను తింటానని చేసుకొని తింటే నీకే మంచిది. నాకు ఏది చేయరాదు అట్నే ఇంట్లో ఉంటే అట్నే ఉంటావు, ఏ పని రాదు. మరి నా పెద్ద బిడ్డకు నేను నేర్పించినాను, అన్నీ ఆమెనే టాలెంట్ని బట్టి అన్నీ నేర్చుకొని అన్నీ చేసుకుంటుంది.
సరే. సరే అత్తయ్య, బియ్యం ఏరినవా? ఇది కడిగి ఆరబెడతిగా.
ఏరన్నా.
సరే ఫ్రెండ్స్, ఇక సకినాలు ఎలా చేయడం నేర్చుకున్నారు కదా. ఇలా చేయాలన్నమాట. అంటే మీకు తెలుసులే కానీ ఉట్టిగా అట్లా చెప్పినాం. మీరు చేసుకునే పద్ధతిలో మీరు చేసుకోండి. కానీ మా అత్తయ్య బాగా చేస్తుంది సకినాలైనా పిండి వంటలు అయితే అదిరిపోతుంది. ఇంకా అవి ఉంటాయి కదా అరిసెలు, అరిసెలు చేస్తే నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి అసలు. గులాబ్ జాములు కూడా బాగా చేస్తుంది. ఆమె చేతిలో ఏ మహత్యం ఉందో ఏమో, వంటలు అయితే బాగా చేస్తుంది. ఇది సెల్ఫ్ డబ్బా ఆమె ఉట్టిగా చెప్తుంది అనుకుంటుంది కానీ నిజంగా ఆమె టాలెంట్ ఆమెకు తెలియదు, బాగా చేస్తుంది. మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారా? మీ చేసేటప్పుడు వీడియో తీసి పంపిస్తాంలేండి. ఇప్పుడు వీడియో తీయాలంటే మళ్ళీ మా పిల్లలు పడుకున్నారు, వాళ్ళు లేచేసరికి పని మొత్తం చేసేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పిన మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఎవ్వరు కామెంట్ చేయట్లేదు. ఎవరు మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ చదువుకోలేదా? ఇంకా చదువుకున్నారు కదా.
ఇంకా మా ఛానల్.
మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేయాలి, ఓకేనా? ఇది my request, ఓకేనా? Bye friends.